హాయ్ హలో అందరికీ, welcome to my channel. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఏరి పారేయండి మీ దారిలో ఎదురైన ముళ్ళని, రాళ్ళు రప్పలని. మీ దారి మీరే నిర్ణయించుకోవాలి, మీరే బాట వేసుకోవాలి. ఎటు వెళ్ళాలో దేవుడు చెప్తాడు, ఎలా వెళ్ళాలో మనమే చూసుకోవాలి. నేను నా సాంస్కృతిక ప్రయాణం, తెలుగు తెలివి నా ధ్యేయానికి పునాదులు వేస్తున్న తరుణంలో సినీ కళామ తల్లి సేవలో ఉన్న ప్రముఖుల పరిచయం జరిగింది. నేను మిమిక్రీ చేసే ఫంక్షన్కి ప్రముఖ రచయిత, నటులు గొల్లపూడి మారుతీరావు గారు, డాక్టర్ వివేకానందమూర్తి గారు చీఫ్ గెస్ట్లుగా వచ్చారు. ఆ స్టేజ్ మీదే ప్రముఖ నట దంపతులు రాధాకుమారి గారు, రావి కొండలరావు గారు పట్టాలు తప్పిన బండి అనే నాటకం వేశారు. వాళ్ళందరి ప్రశంసలు నాకు దక్కాయి. నా ప్రదర్శన చూసి ప్రముఖ నటులు ముక్కామల గారైతే ఏకంగా ఆయన చేతికి ఉన్న ఖరీదైన వాచి తీసి నా చేతికి తొడిగారు. అదే నా తొలి స్వర్ణ కంకణంగా నేనెప్పటికీ భావిస్తాను. ప్రోత్సాహం, ఆ పొగడ్తలు నాలోని కళాకారుడికి ఉత్తేజాన్నివ్వడంతో మరింత మెరుగులు దిద్దుకుంటూ పోతున్నాను. ఒక పక్క బుద్ధిగా, శ్రద్ధగా, పట్టుదలగా చదువుకుంటూ, మరో పక్క ఆంజనేయులు గారి ఇంట్లో చిన్నా చితకా పనులు చేసుకుంటూ బ్రహ్మానందం బుద్ధిమంతుడు, పనిమంతుడు, తన శక్తి తనకే తెలియని హనుమంతుడు అన్న పేరు తెచ్చుకున్నాను. ఆంజనేయులు గారింట్లో నాలాగే ఇద్దరు ముగ్గురు కుర్రవాళ్ళుండి వాళ్ళ మధ్యలో నేనుండడం వల్ల చెలికత్తెల మధ్య హీరోయిన్లా ఒక ప్రత్యేకమైన అభిమానాన్ని సంపాదించుకున్నాను. బ్రతుకు పుస్తకంలో అలా మొదటి అధ్యాయం అధ్యయనం చేస్తూ చివరికి డిగ్రీ పాసయ్యాను. బిఏలో పట్టభద్రుడైన సున్నం ఆంజనేయులు గారి ప్రశంసలకు పాత్రుడయ్యాను. మిమిక్రీ నా జీవితంలో ఒక భాగమైంది. అదే నాకు మహాభాగ్యమైంది. నా జన్మకు కారణమైన నా తల్లిదండ్రులు సంతోషపడ్డారు. నాకు సహాయం అందించిన యోగేశ్వరమ్మ గారు, అనసూయమ్మ గారు, ఆంజనేయులు గారు మహదానందపడ్డారు. అపాత్రదానం చేయలేదని ఆనందించారు. రంగస్థలం నటనా కుసుమం వికసించు పుణ్యస్థలం, అభినయ క్షేత్రాన నటులు ఉద్భవించు పుణ్యక్షేత్రం. ఆ రంగస్థలమే గదా ఈ చిత్రసీమలో నా పేరు గుబాళింపజేసింది. ఆ రంగస్థలమే గదా నాకీ చిత్రరంగాన నవ్వులు పండించే పాత్రలిచ్చింది. అందుకే నటనకు నా నమస్సులు. ఇంటర్ కాలేజీ కాంపిటీషన్, డిగ్రీలో డిగ్రీ చదువుతుండగానే ఆంధ్రా యూనివర్సిటీ ఈ కాంపిటీషన్ కండక్ట్ చేసింది. నాటకం అనగానే కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు ఇక్కడో నాటకాల రాయుడున్నాడని నా పేరు ముందు వ్యాపించేలా చేశాడు. ఈ జగన్నాటకానికి నిజమైన సూత్రధారి పైవాడైతే జీవులంతా పాత్రధారులే కదా! నా పేరు వినిపించింది. గెలవాలని నాకనిపించింది. మా కాలేజీ మా టీంని పిలిపించింది. పోటీ గట్టిగానే ఉంది. గమ్మత్తుగా బ్రతుకు రంగస్థలం మీద ప్రతి పాత్ర జీవించాలనే ఆరాటపడుతూ ఉంటుంది. ఈ ఇంటర్ కాలేజీ స్టేజి మీద కూడా ప్రతి నాటకమూ రక్తి కట్టించింది. మా నాటకం పేరు దొంగ వీరుడు. నేనొక్కడినే జీవిస్తే సరిపోదు గదా! పక్క పాత్రలు ఒక్క తప్పు కూడా చేయకూడదు. ఒకరిద్దరు ఆకలేసి డైలాగులు మింగేశారు. ఆ ప్రెస్టీజియస్ కాంపిటీషన్ మీద మా కాలేజీ వారు చాలా ఆశలు పెట్టుకున్నారు. నా వరకు నేను పాత్రోచితంగానే నటించాలనుకున్నాను. అందరం కాలేజీకి తిరిగొచ్చాం. కానీ మాకన్నా ముందే మేం సరిగ్గా చేయలేకపోయామనే వార్త మా కాలేజీకి వచ్చింది. అప్పటికే నాటకం సరిగా రాలేదనే గిల్టీ ఫీలింగ్లో మేమంతా ఉన్నాం. మా నాటకానికి బెస్ట్ ప్రొడక్షన్ ప్రైజ్ వస్తుందని అందరూ అనుకున్నారు. వాళ్ళందరికీ ఏం సమాధానం చెప్పాలో తెలియలేదు. నా తప్పు లేదు. కానీ వాళ్ళ వల్ల తప్పు జరిగింది. నాకు సంబంధం లేదు. కానీ నా మెడకే చుట్టుకుంది. ఎటు తిరిగి వస్తుందోనని నాటకాన్ని సరిగా చేయలేని వాళ్ళు తప్పంతా నా మీదకు తోశారు. స్టేజ్ మీద నటించలేని వాళ్ళు కాలేజీలో నటించేశారు. ఫైన్ ఆర్ట్స్ ఇన్ఛార్జ్ జేవీ గారు, ప్రిన్సిపాల్ DKS గారు నన్ను పిలిపించారు. మందలించారు. పరువు తీశానంటూ నిందించారు. కాలేజీ పేరు భ్రష్టు పట్టించానంటూ ఆగ్రహించారు. నేను డైలాగులేని పాత్రలాగా నిలబడి ఏదో చెప్పబోతే వేషాలు సరిగా వేయడం రాక వెధవ వేషాలు వేస్తున్నావోయ్ అన్నారు. నా కళ్ళలోంచి కృష్ణా గోదావరి పాయలు. చేయని నేరానికి మాటలు పడ్డందుకు మనసు మీద గాయాలు, పుండ్ల మీద కారం చల్లారు. సున్నం ఆంజనేయులుగార్ని పిలిపించి మరీ చెప్పారు. అయినా నేను చెప్పేది వినిపించుకోకుండా చెడమడా చివాట్లేసి పోయారు. ఎవరున్నారప్పుడు నేను చెప్పుకోవటానికి? నిశ్శబ్దంగా శూన్యంలోకి చూశాను. మౌనంగా రోదించాను. మనశ్శాంతి కోసం శోధించాను. మనిషికి డబ్బుండాలి అని అప్పుడు నాకనిపించింది. నేను డబ్బున్నవాడినైతే వీళ్ళంతా నా జోలికి రావడానికి భయపడతారేమో అనిపించింది. కానీ డబ్బు వల్ల మాత్రమే గౌరవం దక్కదని, పేరు వల్లే గౌరవాభిమానాలు దక్కుతాయనే సత్యం ఆలస్యంగా తెలిసింది. డబ్బు సౌకర్యాలు మాత్రమే ఇస్తుంది, సౌఖ్యాలనిస్తుంది. వినయం నేర్పి, వివేకం నేర్పి, ఒదిగుండడం నేర్పి, ఎదగడం నేర్పి పేదరికం ఒక సద్గురువులాగా అజ్ఞానాంధకారాన్ని పారద్రోలి జ్ఞానదీపాన్ని వెలిగిస్తుంది. అందుకే నేనక్కడ నిరుపేదలా నిలబడ్డాను. జాలేసింది. ఎవరికి? ఇంకెవరికి? జగన్నాటక సూత్రధారి జగన్నాథునికి. పాపం ఆయనకే జాలేసింది. లోకానికి రమ్మన్నాడు. నవ్వులిమ్మన్నవాడు, గొప్పగా బ్రతికి పొమ్మన్నవాడు నేను ఓడిపోయినట్టు నిలబడడం చూడలేక, భరించలేక, సహించలేక, ఓడించలేక, గెలిపించకుండా ఉండలేక ఆ ఇంటర్ కాలేజీ కాంపిటీషన్లో ఎవరైతే నేను నాటకాన్ని చెడగొట్టానని అన్నారో, ఎవరైతే నేను మా కాలేజీ పేరు పోగొట్టానన్న నిందించారో వారందరూ నోరు మూయించడానికి the great artist బ్రహ్మానందంకి బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్గా ఫస్ట్ ప్రైజ్ డిక్లేర్ చేసేలా చేశాడు. నేను మళ్ళీ నిశ్శబ్దంగా నిలబడ్డాను. ఆనందం అంబరమై, అంతరంగం సంబరమై, ఓడిన చోటే గెలిచి, గెలిచిన చోట తలెత్తుకుని మళ్ళీ శూన్యంలోకి చూశాను. అక్కడే గదా అనంత విశ్వ పారిజాత వనాంతరాన నాకింత సంత నవ్విచ్చిన నా స్వామి ఉండేది. నాకు బహుమతినిప్పించిన నీకు నేనేమివ్వగలను? పేదవాడను, నిస్సహాయుడను. ఖాళీ చేతులను కలిపి జోడిస్తే, కృతజ్ఞతాపూర్వకంగా నీరు నిండిన కళ్ళతో చూపు సారిస్తే, నమస్కారం సమర్పిస్తే మనసు మల్లెపువ్వయింది. ఏం గుబాళింపో పారవశ్యపు పరిమళమయ్యింది. అతడు తప్ప గతిలేని స్థితిలో మతిపోయి గుండె స్థాన భ్రంశమై గొంతులోకొచ్చింది. మొటికాయలు వేసినా వీడిది గట్టికాయే సుమా అనుకున్నవాడు నాకు తోడయ్యాడు, నీడయ్యాడు, నా వాడయ్యాడు. ఓం నమో వెంకటేశాయ. డిగ్రీలో ఉన్నప్పుడే అంతర్వేదిలో ఒక ప్రోగ్రాం ఇవ్వాల్సి వచ్చింది. మిమిక్రీ చేయడం కోసం అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. అక్కడొక మిత్రుడున్నాడు. అతడి పేరు చొక్కన శ్రీ. అతడక్కడ ఉద్యోగం చేస్తూ సాంస్కృతిక కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనేవాడు. అందులో భాగంగా నా ప్రోగ్రాం కూడా అరేంజ్ చేసి నన్ను తీసుకెళ్లడానికి వచ్చాడు. కాలేజీలో పర్మిషన్ తీసుకుని అతడితో కలిసి బయలుదేరాను. భీమవరం నుంచి అంతర్వేది వెళ్ళాలంటే మధ్యలో గోదావరి దాటాలి. సింగిల్ మోటార్ ఉండే బోట్ ఎక్కాం. చీకటి పడే వేళ బోటు బయలుదేరింది. సన్నగా వర్షపు తుంపర మొదలయ్యింది. కాలువ మధ్యలోకి వెళ్ళాక అప్పుడు ఏం జరిగింది? ఎవరు ఊహించలేని సంఘటన. నది మధ్యన బోటు ఆగిపోయింది. ఓకే ఫ్రెండ్స్, తరువాయి భాగం నెక్స్ట్ వీడియోలో వస్తుంది. చూస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.